ఇదండి ఈ పూట మన భోజనము. ఇంకా వీడియో చూస్తూ నా మాటలు వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన టాపిక్ ఏమంటే భార్యాభర్తల గొడవ గురించి. ప్రతి ఇంట్లో కూడా భార్యాభర్తలు అనేది చిన్న చిన్న గొడవలు, చిలిపి గజ్జలు ఉండే ఉంటాయి. ఉండాలని కూడా పెద్దలు అంటారు. ఉంటేనే ప్రేమ ఆప్యాయతలు ఇంకా ఎక్కువ బలంగా ఉంటుందని. కాకపోతే చిన్నవి కాస్త పెద్దదైనప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనము. ఏమంటే భార్యని భర్త హింసించడము, భర్త భార్యని హింసించడం, ఇలాంటి గొడవలు అధిగమించినప్పుడు మన పెద్దలకు మనం తెలియజేస్తేనే మంచిది అని నా ఉద్దేశం. అట్లా కాకుండా బాధపడుతూ కుమిలిపోతూ మీరు ఏదన్నా అఘాయిత్యానికి పాల్పడితే మీ పెద్దలకి ఎంత నరకమో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా మీ పెద్దలకు తెలియజేయండి. వాళ్ళకి జీవితం ఎంతో అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళైతే నిర్ణయం తీసుకోగలరు, తీసుకుంటారు కూడా. కాబట్టి మీలో మీరు కుమిలిపోకుండా, బాధపడకుండా, ఏ అఘాయిత్యానికి పాల్పడకుండా ధైర్యంగా పెద్దవాళ్ళకి తెలియజేస్తూ మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.